అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. మాఘమాసం 13వ రోజు 13వ అధ్యాయం. జహ్ను మహర్షి ఇలా అంటున్నారు. ఓ గృత్స్నవద మహాత్మా, మీ వలన శ్రీహరి కథామృతాన్ని విని తన్నివి తీరా తృప్తి చెందాను. ఇంకా ఇంకా వినాలనే కోరిక కలుగుతున్నది. కాబట్టి ఆ మాఘ మహిమను తెలపండి. అసలు ఆ పిశాచమెవరు? అతడు ఎట్లు ఈ మహిమను విన్నాడు? ఎలా పంపానదీ తీరమున అతడు ఆ పిశాచ జన్మ నుండి విముక్తుడయ్యాడు అని అడగగా గృత్స్నమదుడు ఇలా చెప్పసాగారు. పూర్వకాలమున పంపానదీ తీరమున సమస్తమైన రాజులకు ఆశ్రయమైన పంపానగరమున మిక్కిలి ధనవంతుడైన వైశ్యుడు ఒకడున్నాడు. అతడు కాలక్రమంలో మరణించి యమపురికి చేరుకున్నాడు. ఆ వైశ్యుడు జీవించి ఉన్నంత వరకు ఎప్పుడూ ఎవ్వరికీ తన స్వార్జిత ద్రవ్యము నుండి సత్పాత్ర దానం చేయలేదు. ఆ దోషము చేత నరకానికి పోయి తర్వాత భూలోకమున గర్భదరిద్రుడై పుట్టాడు. దరిద్రుడగుట చేత తిరిగి అనేక పాపాలు చేశాడు. అందువలన అతడు మిక్కిలి పాపాత్ముడై ఉన్నాడు. ఆ దోషము చేత వాడు పిడుగుపడి చచ్చిపోయాడు. చనిపోయిన పిమ్మట అతడు ఆ పంపానదీ తీరమున ఒక మర్రి చెట్టు కింద పిశాచమై ప్రజలకు భయాన్ని కలిగిస్తూ ఉండేవాడు. భూలోకంలో తిరిగే భూతాలని, ఆకాశంలో తిరిగే భూతాలని తింటూ కొంతకాలం ఆ పిశాచ రూపంతో తిరుగుతూ ఉండేవాడు. ఇంతలో అక్కడికి బ్రహ్మమానసపుత్రుడైన వశిష్ఠ మహర్షి తన శిష్యులతో సహా పంపానదీ జలములందు మాఘమాస స్నానం చేయాలని సంకల్పించి అక్కడికి వచ్చారు. మాఘమాసంలో ప్రాతకాలమున వశిష్ఠుడు స్నానం చేసి నిత్యకర్మలను ఆచరించి శుచి అయి కల్పోక్త రీతిన విశ్వదేవుడైన విష్ణువును ప్రార్థించి తన శిష్యులను సమీపంలో కూర్చుండబెట్టి మాధవ కథా సంవిధానముకు మాఘపురాణాన్ని చెప్పడం ప్రారంభించాడు. ఏ నరుడు ఈ మాఘమాసమున సూర్యుడు మకర రాశి యందుండగా, సూర్యుడు ఉదయించుచుండగా ప్రాతకాలమున స్నానము చేయునో వాని పాపాలన్నీ సూర్యోదయమున చీకటులు అంతరించినట్లు నాశనమవుతాయి. పూర్వ సంచితములు ఇప్పుడు సంక్రమించినవి కూడా నశిస్తాయి. యజ్ఞ యాగాది సమస్త కర్మలను విడిచిపెట్టినను మాఘస్నానము చేసిన మాత్రముననే మాధవలోకాన్ని చేరుకుంటాడు. ఈ విధంగా వశిష్ఠుడు శిష్యులకు మాఘపురాణాన్ని చెప్తున్నారు. ఆ మర్రి చెట్టు కింద వశిష్ఠుడు చెప్తున్న పురాణాన్ని ఆ చెట్టుపైనున్న పిశాచము విని పుణ్య పరిపాకము చేత మర్రి చెట్టు నుండి దిగి వశిష్ఠుని ముందు నుంచుంది. తన పూర్వజన్మ వృత్తాంతమంతా వివరంగా చెప్పింది. వశిష్ఠుడు అతన్ని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. ఆ రాక్షసుని పాప పరిహారార్థము వశిష్ఠుడు ఆ పంపానది జలమందు అతన్ని 2 గడియల కాలము దర్భల చేత స్నానం చేయించాడు.
ఆ మాఘస్నాన ఫలితము వలన హరికథా శ్రవణము చేత ఆ పిశాచము పూర్వజన్మార్జితమైన సమస్త పాపముల చేత విముక్తుడై శ్రీహరి అనుగ్రహము చేత దివ్య శరీరాన్ని దాల్చి కోటి భాను సందీప్తమైన వైకుంఠాన్ని చేరుకున్నాడు. ఈ లోకమున ఎవరు హరికథలను వింటారో, తెలుసుకుంటారో, చెప్తుంటారో, అభ్యసిస్తుంటారో, హరిపాదా పూజా నిరతులగుతారో, సత్కర్మలను ఆచరిస్తారో అటువంటి వారందరూ హరిపదాన్ని పొందుతారు. ఆ శ్రీహరియు వారికి తన అంశను ఒసంగుతారు. అనేక మంచి కర్మల ఫలితాన్ని బ్రహ్మహత్య మొదలగు పాపములను నశింపచేయునదియు, తీర్థ స్నానాది సర్వ పుణ్యఫలతుల్యమును, పుణ్యప్రదాయినియు, పుణ్యప్రాప్తినిచ్చునదియు, సచ్చీలమునొసంగునదియు, నిత్యానందదాయియు, సుఖములనన్నింటినీ ఇచ్చే ఇటువంటి విష్ణు కథలను వినని మూర్ఖుడు నరకలోకమున శాశ్వతంగా ఉండిపోతాడు. మాట, వర్ణము, ఛందము లేకపోయినా, సల్లక్షణ శూన్యమైనను, కథ అందంగా లేకపోయినా, విభేదముగా ఉన్న సందేహాస్పదమైన శ్రీహరినుద్దేశించిన శ్లోకము గాని గద్యము గాని పుణ్యమును కోరు వారి చేత సదా వినదగినదై ఉన్నది. జనన మరణ రూపకమైన సంసారాంబుధియందు తరంగ పరంపరలచే మునిగి తేలుతూ అసలు ఆధారమేది, తరించడం ఎట్లా, ఉపాయమేమిటి, కష్టం ఎంతటిది అని విచారక్రాంతులకు వారికి అతి సుఖప్రదమును వినుటకింపు అగునతియు హరి సత్కథా కాలక్షేపము చాలా ముఖ్యం. హరికథను విననివాడు బ్రహ్మహత్యా పాతకుని వలె క్రూర నరకమును పొందుతాడు. కాబట్టి సుఖమును కోరు నరుడును, పాప నివారణమును కోరు నరుడును పుణ్యప్రదమగు పురాణ పురుషుని కథను పఠిస్తూ ఉండాలి. ఏ నరుడు సంతోషముతో శ్రీహరి కథలను వ్రాయునో, వ్యాఖ్యానము చేయునో, ఉపన్యసించునో, చదువునో, వినునో వాడు సాక్షాత్ శ్రీమన్నారాయణ దేవుడే అని తలంచవలెను. ఒక్క నిమిషము గాని అర్ధ నిమిషము గాని శ్రీహరి కథను విని ఆనందించువాడు పరమ సౌఖ్యవంతుడగుతాడు. ఇదే మాఘరహస్యము అని గృత్స్నమద మహాముని జహ్ను మహర్షితో చెప్తున్నారు. ఇంతటితో మాఘమాసంలో 13వ రోజు 13వ అధ్యాయం సంపూర్ణం.